ఏమాత్రం కూడా లోభానికి ఎడమీయకుండా, అపవాది తంత్రాలకు మేము లోనవ్వకుండా ప్రభువ మా యొక్క మనసును హృదయమును మీరు కాపాడండి. ఇదిగోనైనా మీ సన్నిధికి మమ్మల్ని తోడుకొని వచ్చారు. ఇక్కడ ఉన్న సంపూర్ణమైన ఆనందం, సంతోషం, సమాధానంతో మా బ్రతుకులు నింపబడాలి. అట్టి కృపను మాకు అనుగ్రహించి మా ప్రభు వచ్చే వరకు కూడా నమ్మకమైన జీవితాలు మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటూ, ఏదైతే బాధ్యతనైనా మాకు అప్పగించారో దానిని సంపూర్ణంగా నెరవేర్చి మీ ముందు మేము ధైర్యంతో నిలబడేవారిగా నీ కృపను మాకు అనుగ్రహించమని చేరువచ్చిన మీ బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ మీ వాక్కులు నా నోట పలికిస్తుండగానైనా మీ పిల్లలు విశ్వాసంతో నింపబడేలాగిన మీ యొక్క ఆత్మ సహాయతను మా అందరికీ కూడా దయచేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మంచి సమయాన్ని అనుగ్రహించిన కన్న తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు వారి ద్వారా నా వందనము తెలియజేసుకుంటున్నాను. అలాగే చేరువచ్చిన మీ అందరికి కూడా యేసుక్రీస్తు వారి నామంలో నా వందనము తెలియజేసుకుంటున్నాను. మరి వాక్యంలో జీవించడాన్ని గూర్చి మరి ముందు వారంలో మనం కొన్ని విషయాలు ఆలోచన చేసాం. అందరికీ కూడా గుర్తున్నాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ సంవత్సరం మనం ఏ విధానంలో బ్రతకాలి అనే ఒక నిర్ణయాన్ని మనం తీసుకున్నాం. ఆ నిర్ణయానికి కట్టుబడి మనం ఖచ్చితంగా జీవించాలి. వాక్యంలో జీవించు, ప్రార్థనతో జయించు అనే ఒక కొటేషన్ మనం తీసుకుని దేవుని వాక్యంలో ఉన్న ఒక సంపూర్ణమైన లేఖన భాగాన్ని మనం తీసుకుని మనం ముందుకు వెళుతున్నాం. ఇందులో భాగంగానే వాక్యంలో జీవించు అనగానే వాక్యం ఎంత గొప్పదో, వాక్యం ఎలాంటి పరిస్థితుల మధ్య దేవుడు మన దగ్గరకు మన మధ్యకు తీసుకుని వచ్చాడో, ఒకనాడు ఇజ్రాయేల్ యొక్క ఆ రోజు వారి సమాజంలో జరిగిన, లేదంటే మోషే గారికి ధర్మశాస్త్రం ఇచ్చేటప్పుడు జరిగిన సన్నివేశాలను సీనాయి పర్వతం మీద మనం అందరం కూడా చూడడం జరిగింది. ఆ ఉరుములు, మెరుపులు, గాఢాంధకారం, ఆ యొక్క పొగ, అలాంటి పరిస్థితుల మధ్య దేవుని వాక్యం వచ్చింది అనే విషయం మనం జాగ్రత్తగా అర్థం చేసుకున్నాం. ఎందుకంటే ఆయన వాక్యం చాలా గొప్పది. దేవుని మాట అంటేనే చాలా గొప్పది. సమాజానికి దీని విలువ తెలియకపోవచ్చు.
సమాజానికి దేని విలువ తెలుసు అని మనం ఆలోచన చేస్తే వాక్యం విలువ మాత్రం ఎవ్వరికి అర్థం కాని విషయం. ప్రతిదాన్ని కూడా మనిషి లెక్కలు వేస్తుంటాడు. ప్రతి దాని విలువ కూడా మనిషి తెలుసుకొని దానిని సంపాదించడానికి మనిషి తాపత్రయపడుతూ ప్రయాసపడుతూ తన జీవితకాలాన్ని పూర్తిగా దానికే వెచ్చిస్తాడు. వాక్యానికి ఉన్న విలువ తెలిస్తే, వాక్యం ఎంత గొప్పదో తెలిస్తే మనిషి దాన్ని విడిచిపెట్టడు. వాక్యం విడిచిపెట్టడం, వాక్యం యొక్క గొప్పతనం అర్థమైతే వాక్యములోనే జీవించడానికి ఇష్టపడతాడు. ఈ విషయాలన్నీ కూడా మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. దేవుని లేఖనాలు ఎంత గొప్పవి, ఆయన జ్ఞానం ఎంత గొప్పదని దేవుడు వ్రాయించాడంటే, ప్రపంచంలో ఆనాడు ఎవ్వరికి ఇవ్వలేని సంగతులు ఎవరికి చెప్పాడో తెలుసా? ఇజ్రాయేలుకి చెప్పాడు.